మేడ్చల్ జిల్లా గట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి గట్కేసర్ టోల్ గేట్ వద్ద ఫిర్జాదిగూడ బీఆర్ఎస్ పార్టీ మేయర్ జక్క వెంకటరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడి చేశారని తమ పార్టీపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్జాదిగూడ కార్పొరేషన్ కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అమర్ సింగ్ పై గట్కేసర్ లోని టోల్ గేట్ వద్ద కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడి చేశారని దొంగే దొంగ అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కాంగ్రెస్ పార్టీపై విష ప్రచారం చేస్తున్నారని అన్నారు దీనికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు భవిష్యత్తులో తగిన మూల్య చెల్లించుకోవాల్సి వస్తుందని కాంగ్రెస్ నాయకులు తొంగతుత్తి రవి హెచ్చరించారు కబ్జాలు దాడులు క్రిమినల్ కేసుల సంస్కృతి మేయర్ జక్క వెంకటరెడ్డికి వర్తిస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి అన్నారు పోలీసు ఉన్నతాధికారులు ఈ అంశంలోని స్పందించి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అమర్ సింగ్ పై దాడి చేసి పార్టీపై దుష్ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఇదే అంశంపై ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశామని కాంగ్రెస్ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి తెలిపారు ఈరోజు పిజాద్ కూడాలో ఒక కళ్ళ కట్టినట్టు ఒక సినిమా తీసినట్టు ప్రతిదీ కూడా వాళ్ళు చూపిస్తూ ఉన్నారు ఈరోజు మా అమర్ సింగ్ ఎవరైతే ఉన్నారో అతను ఫంక్షన్కి వెళ్తూ ఉంటే ఓఆర్ఆర్ దగ్గర ఆయనని అటాక్ చేయడం జరిగింది ఈరోజు ఏదైతే అవిశ్వాసం అనేసి డ్రామా తెర మీద తీసుకొని వచ్చారో అదంతా కూడా చాలా తప్పిదం జరుగుతూ ఉన్నది మా కార్పొరేటర్లతోటి ఏదో తీర్మానం అనేసి సైన్లు పెట్టించుకొని దొంగ సాటుంగా మా దగ్గర పదహారు మంది ఉన్నారు అనేసి అంటున్నాడు ఈరోజు ఉన్న వాళ్ళ కార్పొరేటర్లలో మా ముగ్గురు మా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని వాళ్ళని తీసుకొని పోతూ ఉన్నారు మా వాళ్ళు అడుగుతుంటే కూడా సమయం ఇవ్వకుండా దొంగదారంగా తీసుకుపోతూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఎంత అన్యాయం చేస్తూ ఉన్నది ప్రతిది కూడా చూస్తూ ఉన్నారు ప్రజలు కూడా మీరు పొద్దున్న నుంచి ఏదో సినిమా క్రియేట్ చేసినట్టు ప్రజలను మబ్బి పెడతా ఉన్నారు మీరు మీ ఆటలు ఇక దాళవు సాగవు హరీష్ రావు గారు ట్విట్టర్లో పెడతా ఉన్నారు వాళ్ళని వెంబడించడం వాళ్ళు వద్ద నుంచి తిరుక్కుంటా తిరుగుంటా రెండు వందల మందిని మూడు వందల మందిని ఎందుకు దిక్కుతూ ఉన్నారు రౌడీజం వాళ్ళు చేస్తూ ఉన్నారు మా నాయకులను పట్టుకొని మేము అటాక్ చేసిన మనిషి అంటూ ఉన్నారు ప్రతిదీ కూడా రేపు రేపు మీకు తెలుస్తుంది మీరు చేసిన అన్యాయాలు ఇంకా సహించలేదు చట్టం దాని పని చేసుకుంటూ పోతుంది ఇప్పుడు తక్షణమే మీరు మీరు అందుబాటులో ఉంటే కనుక మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోవాలనేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం ధన్యవాదాలు అమర్ అమర్సింగ్ అటాక్ చేసాను అని చెప్పేసి అమర్ అమర్సింగ్ ఫంక్షన్ పోతా ఉంటే వాళ్ళు ఏదో క్రియేట్ చేసుకొని సింగ్ని అటాక్ చేస్తే ఆయనకు బీపీ ఎక్కువ ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు అమర్సింగ్ అనేట ఇందానికి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చేసి ఇమీడియట్లీ హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు వీళ్ళంతా కూడా నుంచి ఒక సినిమా క్రియేట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు మాకన్నా ముందే ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారు మేము పోయి అటాక్ చేసినామంట అంతా కూడా సినిమా క్రియేట్ చేస్తూ ఉన్నారు కానీ ఇక్కడ ఏం జరగదు మీ ఆటలు మొత్తం రేపటి నుంచి మేము చూపిస్తామనేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు సార్ నమస్కారం పెద్ద దరిద్రంగా మారాడు మా మేయరు మా పిర్జా కూడా పేరుని ఖరాబ్ చేయడానికి మేరండు ఆనాడు ఏదో సాధిస్తాడు ఏదో చేస్తాడు అని చెప్పని మా కుంపెడి తెచ్చిపెట్టుకుంటూ అయిపోయింది మా ప్రాణానికి ఈరోజు ఒక అమాయకుడు ఇంతవరకు చిన్న పిటి కేసు లేని వ్యక్తి ఏనాడు కూడా ఒక మాట అనిపించుకుని వ్యక్తి అమర్సింగ్ ఆయన ఆయన తోటి ఫంక్షన్ పోయి తిరిగి వస్తుండగా ఎట్టి పరిస్థితుల ఈయనొక్కని అడ్డం తొలగించుకోవాలని కక్షపూర్తిగా ఈ యొక్క జక్క శంకర్ రెడ్డి ఆయన ఓ ఇరవై కార్లు పెట్టుకొని మరి ఆయన నొక్కని పక్క తొలగిస్తే అయిపోతుందని చెప్పిన ఆలస్యంతో ఈ ఒక్కని వల్లనే మాకు ఇబ్బంది ఉంది వాళ్ళని తొలగించుకోవాలని ఆలోచనతో ఈనాడు అతని మీద ప్రయత్నం చేయడం జరిగింది వాస్తవం ఒకటి తెలుసుకోవాలి మీరే మిత్రులారా ఈ సమాజం కూడా తెలుసుకోవాలి అవిశ్వాసం పెట్టుకుంది వాడు గ్యాంగ్ మెయింటైన్ చేస్తుంది ఆయన రౌడీలం పెట్టుకొని తిరుగుతుంది ఆయన తిరిగి మేము రౌడీలం పెట్టినామని చెప్పాను నా సంస్కృతి ఇక్కడిది మేము అవిశ్వాసం పెట్టినామా మేము గైనా గిన గిచ్చినమా గిల్లినామా మమ్మల్ని వాళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళ వాళ్ళు చేసిన పొరపాటుని కప్పించుకోవడానికి మేము దాడి చేసినామని చెప్పని మా అమ్మ సింగ్ దాడి చేసినా చెప్పని అరే మీరన్నా ఎస్టీ అట్రాసిటీ కేసులో లఫూటలు మీరు ల్యాండ్ కబ్జాకోర్లు మరి మా అమర్ సింగ్ మీద మా మా మాకు సపోర్ట్ మా కాంగ్రెస్ నాయకులకినా ఎవరన్నా కానీ కబ్జలు చేసినా దాఖలాలు ఉన్నదా క్రిమినల్ కేసులు మీకున్నాయి డౌల్ బాజోలు మీరు మా ఊరు పేరు నాశనం పట్టినా మేము కబ్జా అనేది ఎంత మటుకు సంబంధించామని తెలుస్తున్నాం ఐశ్వాసం పెట్టుకుంటారు మీరే గుండాలను పెట్టుకుంటారు మీరే తిరిగి మళ్ళీ మేము గుండాలను పెట్టినామని చెప్పని మరి మీడియా మిత్రం కూడా మాట్లాడడం ఎంత మటుకు సంబంధించామని చెప్పి తెలియజేస్తున్నాను ఖచ్చితంగా డీజీపీ గారు ఇలా మీద తగిన చర్య తీసుకొని అమర్ సింగ్ మీద అటాక్ చేసిన వారిపై తక్షణమే చర్య తీసుకోవాలి ఈ అట్రాసిటీ కేసు నమోదైన ఈ జక్కా ఎంకర్ తక్షణమే రిమాండ్ తీసుకోవాలి ఈ హత్య రాజకీయాలకు నాంది నాంది పలుకుతున్న ఇతన్ని ఖచ్చితంగా ఇసుంటే దుర్మార్గులు మా కొద్దు వీళ్ళని తొలగించాల్సిన అవసరం ఉంది ఈ సమాజానికి ఈ ఈ ప్రజలకు పనికిరాని వ్యక్తులు కాబట్టి ఈనాడు వాళ్ళ పదులు కాపాడుకోవాలి వాళ్ళు వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడానికి పార్కులు అమ్తివి పద్నాలుగు పార్కులు అమ్మివి రోడ్లు అమ్మివి ఇరిగేషన్ ల్యాండ్లు అమ్మివి నాలా ల్యాండ్లు అమ్మివి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వచ్చి రాజకీయాలకు వస్తే ఈ యొక్క పిడిజాతి కూడా బస్సు పట్టించి నీ తప్పులు కప్పించుకోవడానికి మరి ఈ విధంగా ప్రయత్నం చేయడం ఎంత మటుకు సంబంధించి